గౌతమ్ తనకు ఎలా పరిచయం అయ్యాడో గుర్తు చేసుకుంటుంది. 6 ఏళ్ల క్రితం స్నేహ ఫస్ట్ డే కాలేజ్కి వెళ్తుంది. స్నేహ కాలేజీ బయట నిల్చొని స్నేహ, దేవుడా ఫస్ట్ డే కాలేజ్కి వెళ్తున్నా, ఎవరు ర్యాగింగ్ చేయకుండా చూసుకో అనుకుంటుంది. నిధి, హలో నేను కూడా ఉన్నా, కొంచెం నా గురించి కూడా కోరుకో. స్నేహ, హా దానిని కూడా ఎవరు కదిలీయకుండా చూసుకో అనుకొని లోపలికి అడుగు పెడుతుంది. స్నేహ వెళ్తూ ఉంటే స్నేహ దుప్పటి గౌతమ్ వాచ్కి పట్టుకుంటుంది. స్నేహ చూడకుండా ముందుకు వెళ్తూ ఉంటుంది. గౌతమ్ స్నేహ వెనకే వెళ్తూ దానిని తీస్తానికి ట్రై చేస్తూ ఉంటాడు. స్నేహ వెనక్కు తిరిగేసరికి స్నేహ దుప్పటి గౌతమ్ చేతిలో ఉంటుంది. స్నేహకి కోపం వచ్చి గౌతమ్ చెంప మీద కొట్టింది. విష్ణు, మానస గౌతమ్ దగ్గరకు వస్తారు. కాలేజీ మొత్తం గౌతమ్ వంకే చూస్తూ ఉంటారు. స్నేహ హలో మిస్టర్ అని చిటిక వేసింది. మానస మాట్లాడబోతుంటే గౌతమ్ తనని ఆపి గౌతమ్ సారీ అని వెళ్ళిపోతాడు. స్నేహ, ఏంటి నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నాడు? నిధి, సారీ చెప్పాడుగా, పద వెళ్దాం, కాలేజీ మొత్తం మనల్నే చూస్తుంది అని తీసుకెళ్తుంది. స్నేహ క్లాస్లోకి వెళ్ళగానే అందరూ స్నేహని చూసి ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. నిధి, స్నేహ వెళ్ళి వాళ్ళ బెంచ్లో కూర్చుంటారు. Sindhu, hi I am Sindhu. Sneha, Nidhi hi అంటారు. నిధి, సింధు వాళ్ళందరూ ఎందుకు మా స్నేహం చూసి ఏవో చెప్పుకుంటున్నారు? సింధు, చెప్పుకోరా మరి, ఈరోజు మీ ఫ్రెండ్నేగా హాట్ టాపిక్. స్నేహ, నేనేం చేశాను? సింధు, గౌతమ్ సార్ని కొట్టావుగా. స్నేహ, తన పేరు గౌతమా? సింధు, హా, ఎందుకు కొట్టావు గౌతమ్ సార్ని? స్నేహ, చీప్గా బిహేవ్ చేశాడు కొట్టాను, అందులో ఏం ఉంది అంటుంది కోపంగా. సింధు, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, నీ దుప్పటి సార్ వాచ్కి పట్టుకుంది, అది తీస్తుంటే నువ్వు చున్నీ లాగాడనుకున్నావు. నిధి, అనవసరంగా కొట్టావు. స్నేహ ఆలోచిస్తూ ఉంటుంది. సింధు, నువ్వు చాలా లక్కీ తెలుసా, గౌతమ్ సార్కి ఈ కాలేజీ మొత్తం భయపడతారంట, నువ్వు కొట్టినా సార్ ఏమీ అనలేదు. స్నేహ మనసులో ఎలాగైనా తనకి సారీ చెప్పాలి అనుకుంటుంది. కిరణ్ సిద్ధు దగ్గరకు వచ్చి, కిరణ్, రేయ్ సిద్ధు, ఒక అమ్మాయి గౌతమ్ని కొట్టిందంట తెలుసా? సిద్ధు, ఏంటి గౌతమ్ని కొట్టిందా? కిరణ్, హా, కాలేజీ అంతా చూస్తూ ఉండగా సిద్ధు చిన్నగా నవ్వి, ఎవరురా తను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది తన క్యారెక్టర్ అంటారు.
Kiran new joining. Kiran తీసుకువెళ్ళి స్నేహని చూపిస్తాడు. సిద్ధు స్నేహను చూసి చిన్నగా నవ్వుతాడు. తరువాత రోజు స్నేహ వెళ్ళేసరికి స్నేహ బెంచ్ మీద పేపర్ ఉంటుంది. స్నేహ ఆ పేపర్ తీసుకుని చదువుతుంది. Hi my dear angry bird. Sneha చుట్టూత చూసింది. ఎవరూ కనిపించరు. ఏంటి, నా కోసం వెతుకుతున్నావా? కనిపించేటట్లయితే లెటర్ ఎందుకు రాస్తాను? ఎందుకో తెలియదు, నువ్వు చాలా గుర్తుకొస్తున్నావు. నీ కళ్ళు నన్ను వదలనంటున్నాయి. నా కళ్ళు నిన్ను చూడకుండా ఉండనంటున్నాయి. ఎందుకో తెలియదు. ఎందుకు నాకింతలా గుర్తుకొస్తున్నావు? నీకు ఒక విషయం చెప్పాలి. నాకు నీ ధైర్యం చాలా నచ్చింది. కాలేజీ మొత్తం భయపడే గౌతమ్ని కొట్టావు. అప్పుడే నీ మీద తెలియని ఫీలింగ్ కలిగింది. రేపు నేను రాసే లెటర్ నీకు చేరేలోపు నన్ను కనిపెట్టు. ఇట్లు నీ అజ్ఞాత మనిషి. స్నేహ చుట్టూత చూసింది. సిద్ధు తనని చూసి చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. స్నేహ వెళ్తున్న సిద్ధు వంకే అంతే చూస్తుంది. నిధి, ఏమైందే? స్నేహ ఆ లెటర్ నిధికి చూపిస్తుంది. నిధి అది చదివి, నిధి, ఎవడే వీడు? స్నేహ, నాకు తెలిస్తేగా నీకు చెప్పడానికి. ఎవరో కనిపెట్టాలి. నిధి, పేరు తెలియకుండా ఎలా కనిపెడతావు? స్నేహ ఆలోచిస్తూ ఉంటుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.